Hello friends, welcome to my channel Honey's Kitchen. ఇవాళ మన స్పెషల్ రెసిపీ రవ్వ లడ్డు. పక్కా కొలతలతో చూపిస్తానండి. ఈ కొలతలతో ఈ ప్రాసెస్లో మీరు రవ్వ లడ్లు కానీ చేస్తే అబ్బా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, అప్పుడు మీరే ఒప్పుకుంటారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే అరకప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఒకసారి చూస్తున్నారు కదా నేను ఎలా చూపిస్తున్నానో అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దీనికోసము ఒక బాండీ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది బాగా వేడయిన తర్వాత ఇందులో మనము జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఈ జీడిపప్పు పలుకులు బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే మనము కొంచెమంత ద్రాక్ష వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పు ద్రాక్ష అనేవి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్రై అయిన వీటిని ఒక ప్లేట్లో తీసుకొని మనము పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు అదే బాణీలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా కొబ్బరి బొంబాయి రవ్వ మిక్చర్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లోనే ఉంచుకొని చేసుకోవాలి. అప్పుడే రవ్వ అనేది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఈ ఫ్లేవర్ వచ్చేంత వరకు మనం రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. అది సిమ్లో చేసుకుంటేనే ఉంటుంది. హైలో పెట్టామంటే త్వరగా మాడిపోతుందండి, రవ్వ అనేది వేగదు. చూసారు కదా, ఇప్పుడు దీన్ని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇంకో బాండీ పెట్టుకొని ముప్పావు కప్పు చక్కెర తీసుకోవాలండి. మనం కప్పు రవ్వ అరకప్పు ఎండు కొబ్బరి తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు చక్కెర సరిపోద్ది. దీంట్లోనే మనము వంద ఎంఎల్ వాటర్ తీసుకోవాలండి. హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని మనము తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, జస్ట్ అలాగా లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వ ఎండు కొబ్బరిని వేసేసుకోవాలి. వేసేసుకొని చూడండి ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకొని ఇందులోనే మనము ఒక హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. అదే యాలకుల పొడి వేసుకొని మొత్తం అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ద్రాక్షని వేసేసుకొని దీన్నంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనము ఒక హండ్రెడ్ ఎంఎల్ అండి పాలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకెక్కువైతే జిగురు జిగురు అయిపోయి ముద్దలు అనేవి సరిగా రావు. హండ్రెడ్ ఎంఎల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా కలిపేసుకొని దీన్ని ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేస్తే ఆరిపోతుంది. అప్పుడు మన ముద్దలు అనేవి బాగా వస్తాయి. చూడండి, ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక్కొక్క ముద్ద కట్టేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవడమే. వీటి రుచి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇంట్లో ట్రై చేసి మా పిల్లలకు పెట్టానండి, చాలా ఇష్టంగా తిన్నారు. ఎప్పుడైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు క్విక్గా ఒక టెన్ మినిట్స్లోనే చేసి పెట్టేసేయచ్చండి. ఒక్కసారి వాళ్ళకి కానీ రుచి చూపించారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారండి. వీటి టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి.
ఓకే అండి, మా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.